ఓం శ్రీమాత్రే నమః. కదంబో వనవాహిని, కదంబలక్ష్మి, కదంబో ప్రియో. కదంబం పువ్వులండి మాకు స్కూల్లో ఉంటుందండి. మాది కాదండి స్కూలు, మాకు ఇంటి పక్కనే స్కూలు, మేము ఉండేదే రెంటకలండి. అయితే మాస్టర్ పెట్టించిన 2 సంవత్సరాలకే చాలా పెద్ద వృక్షం అయిపోయింది. ఈ కదంబం చెట్టే అంతండి, ఎక్కడో కానీ లభించవు. ఇదివరకు అసలు తెలియనే తెలియదు, కానీ ఇప్పుడు అక్కడ ఇక్కడ లభిస్తూ ఉన్నాయి. అయితే మా స్కూల్లో వార్డెన్నని కోసియమ్మ పువ్వులను అటేపు నుంచి అంటే కోసి ఇచ్చింది. సాయంకాలం లక్ష్మీ పూజ చేద్దామని రప్పించానండి. కదంబం పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది, చాలా గొప్ప అదృష్టం అండి. చక్కగా మరి పువ్వులతో పూజ చేస్తాను. మరి లలిత సహస్రనామాల్లో కదంబో వనవాహిని అని ఉంటుంది కదండి. మరి మహాలక్ష్మికి మరి పుష్పాలు, సుగంధమైన పుష్పాలంటే చాలా ఇష్టం. అయితే మరి అన్ని పుష్పాలు సువాసన చెట్ల దగ్గర ఉండదట, కదంబం చెట్టు దగ్గర తిరుగుతుందంట ఆవిడ మహాలక్ష్మి. వరుస వచ్చినప్పుడు కదంబం చెట్టు మనందరం చల్లగా ఉండాలని, మనకు జీవనాధారం దొరికిందని చాలా సంతోషపడి ఆనందించి ఆశీర్వదిస్తుందంట కదంబం చెట్టు. మిగతా చెట్లలాగా కాదంట. పెద్దలు గురువర్యులు చెప్పారు, విన్నాను, అదే నేను నిజమని నమ్ముతాను, అదే మీకు నేను చెబుతున్నాను. అలానే కదంబం చెట్టు చుట్టూ మనం ప్రదక్షిణాలు చేసినట్లయితే గిరి ప్రదక్షిణాలు చేసిన ఫలితం కూడా దక్కుతుందంట. అంత గొప్ప అదృష్టం. లేవగానే నేను మాకు మెస్సలో నుంచి కనపడుతుందండి కదంబం చెట్టు. చూసి అమ్మా అని దండం పెట్టుకుంటాను. ఈరోజు ఉదయమే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంది, ఏంటి మళ్ళా విడిచేసిందా ఈవిడి అనుకున్నాను. ఎప్పుడు విడిచిందని తెలిసేటంత వరకు వేరే స్మెల్ వస్తుంది. ఆ పువ్వులు విడిచిందని తెలిసిన తర్వాత అసలైన స్మెల్ తెలుస్తుంది. ఈ చెట్టుకు దగ్గరగా ఉన్నాను అనుభవంతో నేను చెబుతున్నానండి. అయితే తెల్లవారుజామునే మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇప్పుడు నెల అయిందండి, ఒకసారి పూసేసి అయిపోయింది. ఇప్పుడు మళ్ళా వచ్చేసినాయి. ఎప్పుడు శ్రావణ మాసంలో ఫస్ట్ వారం నాడికి కానీ పూజ వారం నాడికి కానీ ఈ పువ్వులు ఇడుస్తాయి. అలాంటిది ఈసారి 2 మాటలు విడిసినవి కూడా శ్రావణ మాసానికి ముందుగానే వచ్చేసినాయి అండి. సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకుంటాను. మరి అప్పుడు మీకు వీడియో పెడతాను. నన్ను ఎదరక పంపించడానికి మీరందరూ చూసి నా వీడియోలు లైక్ చేయండి. మీరే నా బిడ్డలుగా, పెద్దవాళ్ళు అయితే నా తల్లిదండ్రులుగా, చిన్నవాళ్ళు నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవలు, ఇంకా నేను ఎంతో నా పెద్ద కుటుంబాన్ని నేను నమ్ముకుని నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. మీరందరూ చూడాలని దయించండి. మీరందరూ చూడాలి, లైక్ చేయండి.